Hi viewers, welcome to Market Maddy. ఈరోజు Nifty expiry very strong expiry అని చెప్పాలి. ఈరోజు ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో, ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఆ three in one Nifty chart చూసి కానీ, BANKNIFTY చూసి కానీ, సెన్సెక్స్ కానీ చూసి ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు ఓపెన్ అయింది Nifty twenty five thousand seventy three దగ్గర ఓపెన్ అయింది. లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ సెవెంటీ, అక్కడి నుంచి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ రెండు వందల పాయింట్లు పెరిగింది. ఎక్స్పైరీ డే రోజు రెండు వందల పాయింట్లు అంటే ఇక ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళు కాల్ సైడ్ ఉన్న వాళ్ళకి కానీ అసలు బై సైడ్ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఏంటారో మీరు ఒకసారి ఆలోచించండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే మన చార్ట్స్ కానీ మీరు ఇప్పుడు చూపిస్తాను చూడండి, అది కాల్ మార్నింగ్, అది మార్నింగ్ నుంచి ఓపెన్ క్రాస్ అవుతున్నది. NIFTY ఓపెన్ క్రాస్ అయ్యి ఫస్ట్ అయ్యి సెకండ్ అయ్యి అలా వెళ్తున్నది. దాంతోపాటు కాల్ కంటిన్యూస్గా ఆల్మోస్ట్ చాలా ఫాస్ట్గా పెరిగిపోతూ వస్తూ ఉన్నది. దాన్ని చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి మీరు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ ఈరోజు ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారని అనుకుంటాను. అట్లీస్ట్ మీరు కానీ హ్యాపీగా ఉంటే అట్లీస్ట్ మన వాట్సాప్ ఛానల్లో మనకి మెసేజ్ పెట్టండి. వీలుంటే టెలిగ్రామ్ ఛానల్, మన యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు మెసేజ్ పెట్టండి, ఈ ఈరోజు మన చార్ట్స్ ఎలా ఉంటాయని చెప్పని. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మీరు చూడండి. యాక్చువల్లీ మన ఈరోజు market twenty five thousand two zero two వరకు అయితే వెళ్తుందని చెప్పని కంపల్సరీగా అనుకున్నా. అది క్లోజ్ అయింది మీకు twenty five thousand two thirty nine దగ్గర క్లోజ్ అయింది. అంటే average closing is twenty two five two three nine దగ్గర క్లోజ్ అయింది. అది NIFTY ఆల్మోస్ట్ మీకు hundred and sixty nine points అప్లో close అయింది. సెన్సెక్స్ మీకు ఐదు వందల తొంభై నాలుగు పాయింట్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY మీకు టూ ఫిఫ్టీ నైన్ పాయింట్ అప్లో క్లోజ్ అయింది. ఇది అన్నీ ఎందుకైందంటే కొంచెం షార్ట్ కవరింగ్ జరిగింది ఈరోజు. ఎస్పెషల్లీ ఎఫ్ఐఎస్ వాళ్ళు ఒక పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు కాంట్రాక్ట్స్ వాళ్ళు ఫ్యూచర్స్ షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. అలానే డిఫరెంట్ పార్టిసిపెంట్స్, డిఐఎస్ వీళ్ళందరూ కూడా షార్ట్ కవరింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఒకటేసారి భారీగా పెరిగిపోయింది. కానీ ఇంకా BANKNIFTY ఎందుకు వీక్గా ఉంది అని చెప్పంటే మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్, అది ఆల్రెడీ చెప్పా కదా, చాలా వీక్గా ఉంది. అది కదిలేంత వరకు మనకి మార్కెట్ అది స్పీడ్ రాదు. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక లెవెల్ దగ్గరకు వచ్చి twenty five thousand two zero two level దగ్గరకు వచ్చి ఆల్రెడీ NIFTY చేరిపోయింది కాబట్టి సో రేపు అంతకన్నా పైకి వెళ్తుందా, ఒకవేళ పైకి వెళ్తే నెక్స్ట్ లెవెల్ ఏంటి అని కానీ ఆలోచిస్తే మీకు twenty five thousand two eighty five next level దాని ఉంది BANKNIFTY మన NIFTY ది. అది రేపు అది కూడా క్రాస్ అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అది కానీ క్రాస్ కాకుండా అక్కడి నుంచి రివర్స్ కానీ వచ్చిందంటే మళ్ళీ మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ వన్ ట్వంటీకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఈరోజు మెయిన్ చెప్పాలనుకుంటుంది, ఈరోజు ఎవరైతే మన ఎస్పెషలీ ఆప్షన్ బయర్స్ కానీ సెల్లర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే మన చార్ట్స్ కానీ వాళ్ళ దగ్గర కానీ పెట్టుకొని కానీ ట్రేడ్ చేస్తుంటే సెల్లర్ కూడా ఈరోజు హ్యాపీగా హ్యాపీలీ వన్ సైడ్ డైరెక్ట్గా నో స్ట్రాడిల్ స్ట్రాంగిల్ స్ట్రాడిల్ లేదు స్ట్రాంగిల్ డైరెక్ట్గా వాళ్ళు కానీ ట్రేడ్ కానీ చేసుకుని ఉంటే చాలా బెనిఫిట్ అంటారు. ఎందుకంటే మన దాంట్లో లెవెల్ ఆఫ్టర్ లెవెల్ వస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని చూసి ఈజీగా ట్రేడ్ చేసుకొని ఉండొచ్చు. తర్వాత ఈరోజు ఈరోజు మెయిన్ ఏంటంటే రిలయన్స్ సపోర్ట్ చేసింది, Infy, Kotak bank, Axis bank bank support చేస్తాయి. మీకు గుర్తుండే ఉంటుంది, ఒక ఐదు రోజుల ముందు నేను మీకు ఐదు రోజుల ఐదు రోజుల ముందు ఒక రెండు మూడు సార్లు చెప్తూ వచ్చాను. ఈసారి మార్కెట్ రేటు ఆ twenty five twenty fourth nine thirty eight కానీ దాటితే మాత్రం BANKNIFTY ఎక్కువ సపోర్ట్ చేస్తుంది, బ్యాంక్ స్టాక్ సపోర్ట్ చేస్తాయని. అన్ని స్టాక్ సపోర్ట్ చేస్తున్నాయి, Kotak bank, Axis bank, S B I ఇటువంటి సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఐసిఐసిఐ కూడా అది థర్టీన్ ఎయిటీ నుంచి ఆల్మోస్ట్ నియర్లీ ఒక ముప్పై రూపాయలు పెరిగింది. కానీ ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటే దాన్ని ఏదో ఎవరో పట్టుకొని కూర్చున్నట్టు అక్కడే నైన్ సిక్స్టీ దగ్గరే కూర్చొని ఉంది. అది నైన్ ఎయిటీ వన్ క్రాస్ అయితే తప్ప దానికి అప్ మూమెంట్ రాదు. అది క్రాస్ అవుతుందా లేదా అనేది మనకి main question. As of now అయితే వీక్లోనే ఉంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి, మా రేపు మార్నింగ్ ఎలా ట్రేడ్ చేసుకోవాలని చెప్పని. మెయిన్ మెయిన్ రేపు మార్నింగ్ మెయిన్ వాచ్ చేస్తుంది two two five two eight five ఈ లెవెల్ వాచ్ చేయండి. అది కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. అదే అది కాకుండా రేపు మనకి నైట్ ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి మినిమం లాంగ్ అన్వైండింగ్ ఇటువంటి జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రేపు వోలటాలిటీ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని కొంచెం చూసి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. తర్వాత యూఎస్ మార్కెట్స్ కానీ మనం కానీ చూసుకుంటే ఆల్రెడీ నేను మీకు చెప్తూ వచ్చాను కదా, forty six thousand zero zero four six zero one six దాట అది దాటిన తర్వాత మినిమం థౌసండ్ పాయింట్స్ వరకు రివర్స్ వస్తుందని చెప్పని, అది దాటిన తర్వాత నియర్లీ అరౌండ్ ఒక మూడు వందల నాలుగు వందల పాయింట్ అయితే కిందకు వచ్చింది అక్కడి నుంచి. అది ఇప్పుడు ట్రేడ్ అవుతుంది మైనస్ వన్ ట్వంటీ పాయింట్స్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది. సో రేపు సాయంత్రం ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి ఆ ఫెడ్ మీటింగ్ ఒకవేళ వాడు ఇంట్రెస్ట్ రేట్ అంటే కట్ చేస్తానని చెప్పారు కాబట్టి కట్ చేసినా సరే మార్కెట్ పెరుగుతుందా లేదంటే పడుతుందా అన్నది కానీ మీరు కానీ ఆలోచిస్తే అది ఆల్రెడీ ఫ్యాక్టర్ అయిపోయి ఉంటుంది. అంటే ఆల్రెడీ కన్సిడరేషన్ తీసుకొని మార్కెట్ ఇన్ని రోజులు పెరుగుతూ వచ్చింది కాబట్టి సో రేపు ఒకవేళ కానీ కట్ చేసినా అబ్నార్మల్ కట్ చేసినా ఏం చేసినా అది రివర్స్ అవుతుందా లేదా అనేది రేపు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ టూ త్రీ డేస్ జాగ్రత్తగా ఉండండి చాలు, మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే డవ్ ఆల్రెడీ రివర్సల్ లెవెల్ దగ్గర ఉంది. ఎనీ టైం డవ్ భారీగా రివర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో అని అనుకుంటున్నాను. అందుకని just be cautious. Four six zero one six అది దాటేంత వరకు కానీ మీరు జాగ్రత్తగానే ఉండండి. అది కానీ దాటలేకుండా ఫెడ్ మీటింగ్ రేపు సాయంత్రం రేపు నైట్ కూడా అది కానీ దాటకుండా కానీ దానికన్నా కిందే కానీ ఉందంటే మాత్రం మినిమం ఒక వంద one thousand to one thousand points five hundred points కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత మనం చార్ట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. మీరు ఆప్షన్ బయర్స్ అయినా, ఫ్యూచర్స్ ట్రేడర్స్ అయినా, ఆప్షన్ సెల్లర్స్ అయినా మీరు నిజంగా ప్రాఫిటబుల్ ట్రేడింగ్ కోసం కానీ మీరు కానీ ట్రేడ్ చేసుకోవాలని చెప్పంటే మీకు ఫస్ట్ కావాల్సింది ప్రాపర్ గైడెన్స్, లైవ్లో కావాలి గైడెన్స్. ట్రేడింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం పూట చెప్పడం కాదు, ట్రంప్ అన్నాడని చెప్పని లేదా ఇంకేదో చెప్పమని అన్నారని కాదు. మెయిన్ మీకు కావాల్సింది ఆ మూమెంట్లో ట్రేడ్ జరిగేటప్పుడు మీకు గైడెన్స్ ఏదైనా ఉందా అని ఒకసారి ఆలోచించండి. ఆ గైడెన్స్ కానీ మీకు కానీ కావాలని చెప్పంటే మన ఈ త్రీ ఇన్ వన్ చార్ట్ ఒకటి ఇక్కడ చూపిస్తున్నా చూడండి, దీన్ని పెట్టుకొని మీరు ట్రేడ్ చేసుకోండి. దీంట్లో మీకు ఇది ఫస్ట్ స్పాట్, సెకండ్ కాల్, తర్వాత పుట్టు, దీన్ని బేస్ చేసుకొని ట్రేడ్ చేసుకోండి. మార్నింగ్ చూడండి, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా ఆ NIFTY పైకి వెళ్తా వస్తా ఉన్నది. అక్కడి నుంచి చూడండి కాల్ చూడండి ఎక్కడి నుంచి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో. కాల్ చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది, అక్కడి నుంచి కొంచెం కిందకు వచ్చింది, మళ్ళీ పెరిగింది, మళ్ళీ చూడండి దాని మూమెంట్ మీకు ఈజీగా తెలుస్తుంటుంది. ఒకవేళ రివర్స్ వచ్చి కిందకు వచ్చినా ఏ లెవెల్ దగ్గరికి వస్తుందో తెలుస్తుంటుంది, పైకి వెళ్ళినా ఏ లెవెల్ దగ్గరికి వెళ్తుందో తెలుస్తూ ఉంటుంది. అదే మీరు ఆప్షన్ సెల్లర్ అయ్యారనుకోండి, మార్నింగ్ మార్నింగ్ ఆన్ ఓపెనింగ్ కానీ ఇది ఎప్పుడైతే NIFTY స్పాట్ పైకి వెళ్తున్నదని మీకు ఐడియా ఉంటుంది అనుకోండి, ఆన్ మార్నింగే కానీ మీరు కానీ ఓపెన్ దగ్గర కానీ పుట్టు కానీ సెల్ చేస్తుంటే మీరు చూడండి ఎండ్ ఆఫ్ the డేకి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. ఇది ఈ విధంగా ట్రేడింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. మన దగ్గర ట్రేడింగ్ అంటే అది ఒక చాలా కాంప్లికేటెడ్ అని చెప్పని దాని క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్, ఇండికేటర్స్ ఇటువంటి చెత్త అంతా మన దగ్గర ఉండదు. చాలా సింపుల్గా ఉంటుంది, level of level trading ఉంటుంది. తర్వాత ఇది చూడండి BANKNIFTY చూడండి, మీరు BANKNIFTY కూడా చూడండి, ఈరోజు ఓపెన్ అయిన తర్వాత one two three almost three third level వరకు వెళ్ళి థర్డ్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. Same is the case with option. Option కూడా చూడండి ఆల్మోస్ట్ ఫస్ట్ వరకు వెళ్ళింది. ఇప్పుడు మంత్లీ ఆప్షన్స్ కాబట్టి చాలా ప్రీమియమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సేమ్ పుట్టు కూడా తీసుకోండి, మీకు ఓపెన్ అయింది, ఓపెన్ బ్రేక్ అవ్వగానే ఎక్కడికి వచ్చింది చూడండి, ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ దగ్గరకు వచ్చింది ఆల్మోస్ట్. కానీ మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే ట్రేడింగ్ చాలా సింపుల్గా అవుతుంది. అంటే మీకు ఒకవేళ పోతున్న మీరు ఒకవేళ మీరు అనుకున్నట్టు రివర్స్ అయినా సరే ఏ లెవెల్ దగ్గర ఎగ్జిట్ అవ్వాలనేది మీకు కింద తెలుస్తూ ఉంటుంది, క్లియర్గా లెవెల్ ఉంటుంది కాబట్టి తెలుస్తూ ఉంటుంది. సో ఇది ఇది ఈ చార్ట్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే మాకు వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నాను ఆల్రెడీ, తమ్నేల్లోనే వాట్సాప్ నెంబర్ ఉంది మాది, దానికి మీరు మెసేజ్ పెట్టండి, మీకు తప్పకుండా మీకు మేము రిప్లై ఇస్తాము. ఈ చార్ట్స్ ఎలా చేయాలో కూడా మేము ఎలా తీసుకోవాలో కూడా మీకు చెప్తాం. ఈ పెయిడ్ చార్ట్స్ ఇవి, వీటిని తప్పకుండా మీరు వాడుకుంటే మీకు అసలు ఏ టైప్ ఆఫ్ టెన్షన్ లేకుండా ఈజీగా ట్రేడ్ చేసుకోగలరు. తర్వాత ఇక్కడ సిగ్నల్స్ ఇస్తున్నాను చూడండి, సేమ్ ఈ చార్ట్స్ ఎలానో ఈ సిగ్నల్స్ అలాగే మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మీకు మార్కెట్ కండిషన్ చేయాలంటే ఈ సిగ్నల్సే తెలుస్తుంటాయి. ఈరోజు మార్నింగ్ చూడండి, ఓపెన్ అయిన తర్వాతనే డైరెక్ట్గా కాల్స్ అన్నీ బై వచ్చి బై వచ్చేసాయి. ఒక్క సెకండ్ కొంచెం మార్కెట్ అటు ఇటు స్ట్రగుల్ అయింది కానీ తర్వాత డైరెక్ట్గా కాల్స్ అన్నీ బై వచ్చేసి త్రూ అవుట్ the day బైలోనే ఉన్నాయి. సేమ్ NIFTY, సెన్సెక్స్, బ్యాంక్ NIFTY కి అన్నిటికీ అలానే ఉన్నాయి. టోటల్ ఇవి చూడండి, ఇది NIFTY, సెన్సెక్స్, ఇది ఇది BANKNIFTY, ఫిన్ NIFTY, ఇది ఒకసారి చూసుకోండి. తర్వాత ఇంకా స్టాక్స్, మీరు కానీ మన స్టాక్స్ ట్రేడర్ ఎవరైనా స్టాక్ ఫ్యూచర్స్ కానీ స్టాక్ ఆప్షన్స్ కానీ ఎవరైనా ట్రేడ్ చేసేవాళ్ళు ఉంటే మనం ఇచ్చే ఈ స్టాక్ చార్ట్ కానీ చూస్తే మీరు నిజంగా షాక్ తింటారు. మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ అన్ని బైలోనే ఉన్నాయి. ఓన్లీ ఒక Nifty, bank Nifty and ఇక్కడ ఒక ఇది ఒక్కటి మాత్రమే సెల్లో ఉన్నది. Most of the stock morning ఈక్వల్గా ఉన్నాయి, చాలా స్లోగా అన్నీ పెరుగుతూ వచ్చి మొత్తం అన్నీ బై సైడ్ వచ్చేసాయి. ఈరోజు మార్నింగ్ అని ఓపెన్ చేయగానే ఎవరైనా కానీ సరే మన ఈ చా ఇది కానీ ఓపెన్ చేసుకుని ఫస్ట్ ఉన్నదే కోటక్ బ్యాంక్ ఉన్నది. కోటక్ బ్యాంక్ ఏం పెరిగిపోయింది చూడండి, ఎంత భయంకరంగా పెరిగిపోయింది చూడండి. మీరు ఎల్ఎన్టీ ఉన్నది, తర్వాత కోటక్ బ్యాంక్, తర్వాత ఎల్ఎన్టీ ఉన్నది. ఈ ఎంత ఫాస్ట్గా పెరిగిపోయాయి జస్ట్ ఇమాజిన్. ఇది ఈ టోటల్ అబౌట్ మన మార్కెట్ దాని డీటెయిల్స్ సంబంధించింది. తర్వాత మీకు అంటే స్టాక్ ట్రేడర్స్, మీరు ఆప్షన్ స్టాక్ ఆప్షన్స్ చేయాలన్నా, స్టాక్ ఫ్యూచర్స్ చేయాలన్నా, లేదంటే స్టాక్ ఇంటర్డే చేయాలన్నా సరే మీరు దీన్ని చూసుకొని ట్రేడ్ కానీ చేసుకుంటే మీరు తప్పకుండా మీరు బెనిఫిట్ అవుతారు నేను అనుకుంటున్నాను. ఇవన్నీ టీసీఆర్ లెవెల్స్, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. టీసీఆర్ లెవెల్స్ ఆఫ్ స్టాక్స్ అది ఎప్పుడు మిస్లీడ్ చేయవు. అది one four zero four Reliance అంటే అక్కడే ఉంటుంది. Same is the case with one four one six I C I C I bank అంటే వన్ ఫోర్ వన్ సిక్సే ఉంటుంది. వన్ ఫోర్ వన్ సిక్స్ దాటితే పైకి వెళ్ళాలంటే పైకి వెళ్తుంది, బ్రేక్ అయిందంటే బ్రేక్ అవుతుంది, అంటే కిందకి వెళ్తుంది. ఈ టైప్లో వాళ్ళ లెవెల్స్, టీసీఆర్ లెవెల్స్ అంత పవర్ఫుల్గా ఉంటాయి. దాన్ని చాలా ఈజీగా మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది చెప్పా కదా మీకు ఎఫ్ఐఎస్ మీకు ఆప్షన్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో ఫ్యూచర్స్ డేటాలో twenty six thousand four thirty contracts ఈరోజు ఉన్నాయి. ఈరోజు వాడు సెల్స్ బైలో బై సైడ్, సెల్ సైడ్ మీకు one lakh eighty five thousand nine ninety one contracts ఉన్నాయంటే నిన్నటితో కంపేర్ చేస్తే పదకొండు వేల ఏడు వందల నలభై నాలుగు కాంట్రాక్ట్స్ వాళ్ళు షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. ఎఫ్ఐఎస్ షార్ట్ కవరింగ్ మొదలుపెట్టారు. సో రేపు కంటిన్యూ చేస్తారా లేదంటే రేపు మళ్ళీ లాంగ్ అన్వైండింగ్ చేస్తారా అనేది కానీ చెక్ చేసుకుంటే మీకు మార్నింగ్ ఓపెన్ పొజిషన్ బట్టి తెలిసిపోతుంది మీకు మార్కెట్ ఎలా ఉంటుందని. ఇంకా లాంగ్ అన్వైండింగ్ మన రిటైల్స్ రిటైలర్స్లో కూడా చాలా జరగాలి. అది రేపు ఫెడ్ నైట్ మీటింగ్, రేపు నైట్ ఫెడ్ మీటింగ్ ఉంది కాబట్టి రేపు జరిగే అవకాశం ఉంటుంది, వొలటాలిటీ ఉంటుంది, రేపు జాగ్రత్తగా ఉండండి. తర్వాత టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తామని చెప్పాం కదా. ఇప్పుడు కూడా మీరు చూసుకునేదైనా ఏదైనా అడగండి, మేము తప్పకుండా ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.